అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లకు సంబంధించి ఏపీ ప్రభుత్వం మరొక తాజా సమాచారాన్ని అందించడం జరిగింది. ముఖ్యంగా మహిళలు ఎవరైతే ఉన్నారో వారికి మనకు వృద్ధాప్య లేదా వితంతు పింఛన్ను మంజూరు చేస్తూ ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. మరి ఇప్పటికే ఎవరైతే మనకు దివ్యాంగుల పింఛన్ పొందుతున్నారో వారిలోని ఎవరికైతే అరవై సంవత్సరాలు అయి ఉంటుందో వారికి కానీ, ఒకవేళ ఏదైనా భర్త చనిపోయి వితంతువులుగా ఉంటే వారికి ఈ యొక్క పింఛన్కు అర్హులన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎల్లుండి మనకు పింఛన్ల పంపిణీ అయితే ఉంటుంది సోమవారం రోజున. మరి సోమవారం రోజున పింఛన్ల పంపిణీ జరుగుతున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క పింఛన్లకు సంబంధించి ఇప్పటికే అనేక అప్డేట్స్ని అయితే ఏపీ ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. మరి తాజాగా వితంతు మహిళలకు అంటే నాలుగు వేల రూపాయల పింఛను ఇవ్వబోతున్నట్లు మనకు ఆదేశాలు అయితే ఇచ్చారు. మరి ఎవరికి పింఛను ఇస్తున్నారు ఏంటి, అలాగే రేపు ఎల్లుండి అంటే సోమవారం రోజున పంపిణీ చేసేటువంటి పింఛన్ ఎవరికి వస్తుంది, ఎవరికి రాదు, ఎలా తెలుసుకోవాలి, మరి ఎవరిని అడిగితే ఈ యొక్క పింఛన్ వచ్చిందా లేదా అనేది ఎలా తెలుస్తుంది అనే వివరాలన్నీ కూడా మీకు ఇక్కడ క్లారిటీ ఉంటుంది. ముఖ్యంగా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల మనకు పింఛన్ల తనిఖీ అయితే జరిగింది. మరి జనవరి నుంచి జూలై వరకు జరిగినటువంటి పింఛన్ల తనిఖీలలో చాలామంది పింఛన్ కోల్పోయారు. లక్షకు పైగా మంది పింఛన్ కోల్పోతే అందులో కొంతమందికి నోటీసులు అనేది నిలిపివేశారు. ఒక ఎనభై వేల మందికి నేను గత వీడియోలో చెప్పాను, ఒక ఎనభై వేల మందికి నోటీసులు ఇచ్చారు. మిగిలినటువంటి ఇరవై వేల మందికి నోటీసులు అనేది ప్రభుత్వం నిలిపివేయడం జరిగింది, రద్దు చేయడం జరిగింది. మరి ఈ యొక్క ఎనభై వేల నోటీస్ ఎనభై వేల మంది ఎవరైతే నోటీస్ తీసుకున్నారో ఆ పింఛన్లన్నీ కూడా రద్దు అయినట్లే. మరి మీకు కనుక అర్హత ఉంది అనుకుంటే మీరు మళ్ళీ కూడా అప్పీల్కి వెళ్ళొచ్చు, అది వేరే విషయం. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు ప్రస్తుతానికి మనకు పింఛన్లు అనేటివి పంపిణీ అవుతూ ఉన్నాయన్నమాట. మరి ఎల్లుండి అంటే సోమవారం ఒకటో తారీఖు కాబట్టి మనకు ముప్పై ఒకటి ఆదివారం, ముప్పై తారీఖునే ఇప్పటికే పింఛన్ పైసలు అనేది ప్రభుత్వం రిలీజ్ చేస్తుంది. ముప్పై తారీఖున గ్రామ వార్డు సచివాలయ అధికారులు బ్యాంకులకు వెళ్ళి ఈ యొక్క పింఛన్ డబ్బులు అనేది తెచ్చి రెడీగా పెట్టుకుంటారు. ఒకటో తారీఖున ఉదయం ఐదు గంటల నుంచి, అంటే గతంలో ఐదు గంటలకు ఇచ్చేవారు, ఇప్పుడు ఉదయం ఏడు గంటల నుంచి కూడా ఈ యొక్క పింఛన్ల పంపిణీ అనేది కొనసాగుతుందన్నమాట. మరి ఇక్కడ చాలామందికి టెంపరీ డిసాబిలిటీ ఉంది. ఆ టెంపరీ డిసాబిలిటీ ఉన్నటువంటి వారికి మాకు పింఛన్ కంటిన్యూ చేస్తారా లేదా అని చెప్పి చాలామంది అడుగుతూ ఉన్నారు. వారికి ఈ వీడియోలో నేను క్లారిటీ ఇస్తాను. అలాగే కొంతమందికి పర్సంటేజ్ అనేది తగ్గిపోయింది, వారికి పింఛను ఎంత ఇస్తారు అనేది కూడా చాలామందికి డౌట్ ఉంది. అంటే నాలుగు వేలు ఇస్తారా, ఆరు వేలు ఇస్తారా, పదిహేను వేల రూపాయలు ఇస్తారా అని చాలామంది అడిగారు. వారందరికీ కూడా ఈ వీడియోలో మీకు ఒక క్లారిటీ వస్తుంది. మరి సెప్టెంబర్ నెల పింఛన్లకు సంబంధించి మరొక అప్డేట్ను మనం తెలుసుకునే ముందు దయచేసి ఈ వీడియోను లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు షేర్ బటన్ పైన నొక్కి వాట్సాప్ ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. మరిన్ని వీడియోలను మీ ఫోన్ ద్వారా తెలుసుకోవడానికి నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ కింద వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట కూడా ఆన్ చేయండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం.
మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ సెప్టెంబర్ నెల పింఛన్లకు సంబంధించి మరొక తాజా సమాచారాన్ని తీసుకొచ్చారు. ఇప్పటికే చాలా కన్ఫ్యూజ్గా ఉంది అందరికీ కూడా, ఎవరికి పింఛన్ వస్తుందో, ఎవరికి పింఛన్ రద్దు అయిందో. మరి అనేక మంది చెప్తున్నారు పింఛన్లు ఎవరికి రద్దు చేయడం లేదు, నోటీసులు ఏమి వెనక్కి తీసుకుంటున్నారని చెప్పడం జరిగింది. మరి ఎవరికి నోటీసులు వెనక్కి తీసుకుంటున్నారని చూస్తే, ఎవరికైతే టెంపరీ డిసాబిలిటీ అని చెప్పి వచ్చిందో, అంటే ఎప్పుడు తనిఖీలకు ఎవరైతే వెళ్ళొచ్చారో వారిలో సదరం సర్టిఫికేట్లో తాత్కాలిక వికలాంగత్వం అని ఉంటుంది, అంటే టెంపరీ డిసాబిలిటీ. ఈ టెంపరీ డిసాబిలిటీ ఎవరికైతే ఉందో వారి నోటీసులను మాత్రమే వెనక్కి తీసుకోవడం జరిగింది. టెంపరీ డిసాబిలిటీ వన్ ఇయర్ అని చెప్పి చాలామందికి మెన్షన్ చేస్తుంటారు. అంటే రాబోయే రోజుల్లో భవిష్యత్తులో వీరికి వికలాంగత్వం అనేది ఉండదు, వీరికి బాగా అయిపోతుంది అని. అంటే ఎక్కువగా ఆరోగ్యము సహకరించిన వాళ్ళు అట్లాంటి వాళ్ళంతా కూడా సదరం తెచ్చుకున్నారు. అంటే డాక్టర్ గారు ఇచ్చిన వాళ్ళు ఏదైతే ట్రీట్మెంట్ చేయించుకుంటారో ఆ సర్టిఫికెట్లు పెట్టి సదరం క్యాంపుకు వెళ్ళి వాళ్ళు ఈ యొక్క సదరం తెచ్చుకున్నారు. అందులో ఇప్పుడు వెరిఫికేషన్ చేశారు కదా, ఈ వెరిఫికేషన్లో ఏమైందంటే చాలామందిని తనిఖీ చేసి ప్రభుత్వము వారి పర్సంటేజ్ అనేది తగ్గించేసింది. గతంలో చాలామందికి ఎక్కువ ఉండా ఎక్కువ ఉండేది పర్సంటేజ్, అంటే ఎనభై శాతము, ఎనభై ఐదు, తొంభై శాతం కూడా ఉండేది. అటువంటి వారందరినీ కూడా మనకు డెబ్బై శాతం, అరవై శాతము, నలభై శాతం ఇట్లా తీసుకొచ్చేసింది. మరి ఇందులో ఎవరికైతే టెంపరీ డిసాబిలిటీ అని చెప్పి వచ్చిందో, అంటే వాళ్ళకు బాగా అయ్యేటువంటి వికలాంగత్వం ఉంటే వారికి టెంపరీ డిసాబిలిటీ అని చెప్పి ఇచ్చింటారనమాట. మరి ఏదైనా ఆపరేషన్ అయ్యి కాళ్ళు పాడు కొద్దిగా ప్రాబ్లం ఉండి, చేతులు ఏదైనా ఆపరేషన్ అయ్యి ప్రాబ్లం ఉండి అటువంటి వారికి సరైపోతుందని చెప్పేసి వాళ్ళు పూర్తి డిసాబిలిటీ సర్టిఫికేట్ ఇవ్వకుండా డాక్టర్లు టెంపరీ డిసాబిలిటీ సర్టిఫికేట్ని అయితే వాళ్ళు ఇస్తారనమాట. ఇట్లా టెంపరీ డిసాబిలిటీ ఉన్నటువంటి వారికి యథావిధిగా పింఛన్ అయితే కొనసాగుతుందని చెప్పారు. కానీ ఇక్కడ ప్రభుత్వం చెప్తున్నది ఏంటంటే, మనకు ఈ టెంపరీ డిసాబిలిటీ ఉండి నలభై శాతం కంటే ఎవరికైతే తగ్గిపోయిందో పర్సంటేజ్ అనేది, అంటే టెంపరీ డిసాబిలిటీ ఉండి నలభై శాతం కంటే ఎక్కువ పర్సంటేజ్ ఉంటే మీకు ఆరు వేల రూపాయలు ఇస్తారు ఈ సెప్టెంబర్ ఒకటో తారీఖును కూడా. ఎవరికైతే టెంపరీ డిసాబిలిటీ అని చెప్పి ఉండి నలభై శాతం కంటే తక్కువ అయిపోయిందో అందులో ఎవరైనా వితంతు మహిళలున్నా, లేకపోతే వయసు అయిన వాళ్ళు అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళు ఎవరైనా ఉంటే వారికి ఇక్కడ వితంతు పింఛను లేదా వృద్ధాప్య పింఛను, ఈ రెండు రకాల పింఛన్లకు వారు ఎలిజిబుల్ అని వారిని కన్వర్ట్ చేయమని చెప్పేసి మనకు ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. మరి మీరేం వెళ్ళాల్సిన అవసరం లేదు. గ్రామ వార్డు సచివాలయ అధికారులు మీ పెన్షన్ ఐడి ఆధారంగా మీరు కనుక చనిపోయి ఉంటే, మీ భర్త కనుక చనిపోయి ఉంటే మీ భర్త డెత్ సర్టిఫికేట్ అప్లోడ్ చేసి వారు మళ్ళీ కూడా మీ పింఛన్ను పునరుద్ధరిస్తారు. మీకు ఏమంటే నాలుగు వేల రూపాయల పింఛన్ వస్తుంది, ఆరు వేల రూపాయల పింఛన్ రాకుండా నాలుగు వేల రూపాయల పింఛన్ అయితే వస్తుందన్నమాట. మరి ఇది గుర్తుపెట్టుకోండి మీరు మహిళలు. మరి ఈ అప్డేట్ అయితే మళ్ళీ కొత్తగా ఇచ్చారు. మరి మీకు టెంపరీ డిసాబిలిటీ ఉన్న పింఛన్ యథావిధిగా వస్తుంది. చాలామంది మన సబ్స్క్రైబర్స్ అడిగారు. నేను నిన్న వీడియో ఒక వీడియో పెడితే ఆ వీడియో కింద చాలా కామెంట్స్ వచ్చాయి. మరి ఖచ్చితంగా మీకు ఈ విధంగా పింఛన్ అయితే కొనసాగుతుంది, ఇబ్బంది లేదు. ఎవరికి పూర్తిగా పింఛన్ రద్దు అయిందంటే ఒక ఎనభై వేల మందికి అయితే రద్దు చేశారండి, ఇందులో ఎటువంటి డౌట్ లేదు. ఎనభై వేల మందికి నోటీసులు ఇచ్చారు. ఇక టెంపరీ డిసాబిలిటీ కింద ఒక ఇరవై వేల మంది ఉంటే ఆ ఇరవై వేల మందికి నోటీసులు రద్దు చేసేసి వారికి యథావిధిగా పింఛన్ ఇచ్చేయమని చెప్పారు. మరి నలభై శాతం కంటే పర్సంటేజ్ తగ్గి ఎవరైతే వితంతు మహిళలు కానీ వృద్ధాప్య మహిళలు కానీ ఉంటే వారికి విడో పెన్షన్ కింద అలాగే వృద్ధాప్య పెన్షన్కు కన్వర్ట్ చేసేసారు. అలాగే ఎవరైనా సరే మగవాళ్ళు పెన్షన్ పొందుతూ ఉండి దివ్యాంగ పింఛను వారిలో కనుక సదరంలో సర్టిఫికెట్లు తగ్గిపోయింటే కనుక వారికి కనుక వయసు అయి ఉంటే వారికి నాలుగు వేల రూపాయల పింఛన్కు వారికి కూడా అర్హత ఉందన్నమాట. మరి ఎట్లయితే ప్రభుత్వం మార్పులు చేసింది, ఇంకా కొంతమంది కొన్ని డౌట్స్ అడిగారు మన వాళ్ళ కామెంట్స్లో మన సబ్స్క్రైబర్స్. ముఖ్యంగా చూసుకుంటే అన్న ఒకే ఇంట్లో ఇద్దరు వికలాంగులు ఉంటే వికలాంగుల పింఛన్ ఇద్దరికీ వస్తుందని అడిగారు. తప్పకుండా వంద శాతం ఇస్తారండి. వికలాంగులకు అటువంటివి ఏమీ లేదు. ఒకే ఇంట్లో రెండు పెన్షన్లు వస్తాయి, ఒకే రేషన్ కార్డు మీద రెండు పెన్షన్లు ఉంది. కానీ ఒకే కేటగిరీకి చెందిన పెన్షన్లు ఇవ్వరు. కానీ వికలాంగుల విషయంలో మటుకు, నాలాంటి దివ్యాంగుల విషయంలో మటుకు ప్రభుత్వం ఈ రెండు పింఛన్లను ఇస్తుందన్నమాట. ఇద్దరు వికలాంగులైనా కానీ ఇద్దరికీ కూడా పింఛన్ ఇస్తుంది. ఒకవేళ వృద్ధాప్య పింఛన్ ఒకటి, వితంతు పింఛన్ ఒకటి అట్లా వస్తాయి. అలాగే మనకు వృద్ధాప్య పింఛన్ ఒకటి, వికలాంగుల పింఛన్ ఒకటి వస్తాయి. రెండు వృద్ధాప్య పింఛన్లే రావు, ఇదొక్కటి మాత్రానికి లేదు. మిగిలిన యథావిధిగా ఆ పింఛన్లన్నీ కూడా మనకు పంపిణీ అయిపోతాయి అన్నమాట. మీరేం ఇబ్బంది పడాల్సినటువంటి పని లేదని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి ఖచ్చితంగా మీకు ఇక్కడ ఈ యొక్క పింఛన్ల విషయంలో ఎటువంటి రాజీ లేకుండా కేవలం ఎవరికైతే ఇప్పుడు అంటే ఇప్పుడు మీరు చాలామంది అనుకుంటూ ఉండొచ్చు, మాకు నిజంగా అర్హత ఉందన్నా, మాకు నిజంగానే పెన్షన్ తీసేశారు, మా పరిస్థితి ఏంటని చెప్పి మీరు అడగచ్చు. మళ్ళీ కూడా ప్రభుత్వం మీకు అవకాశం ఇచ్చింది, మీరు ఎవరు కూడా ఇబ్బంది పడొద్దు. నేరుగా మీరు ఏం చేస్తారంటే కమిషనర్ గారి లాగిన్లో కానీ ఎంపీడీఓ గారి లాగిన్లో కానీ మీరు అర్జీ అనేది పెట్టుకోండి. ఎంపీడీఓ ఆఫీస్కి వెళ్ళండి, మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళండి, అక్కడ ఒక అర్జీ అనేది పెట్టండి. మాకు నిజంగా అర్హత ఉంది, అయినా కానీ మాకు పర్సంటేజ్ తీసేసి మా పింఛన్ రద్దు చేశారని చెప్పి కంప్లైంట్ చేస్తే మళ్ళీ కూడా మీకు మరొక అవకాశం ఇస్తున్నారు క్యాంపుకు వెళ్ళడానికి, మళ్ళీ రీఅసెస్మెంట్కి అంటే మళ్ళీ రీవెరిఫికేషన్కి వెళ్ళడానికి మీకు నోటీస్ ఇస్తారు. ఆ నోటీస్ తీసుకుని మళ్ళీ కూడా మీరు అక్కడ రీవెరిఫికేషన్కి వెళ్తే ఆ రీవెరిఫికేషన్లో కనుక మళ్ళీ మీకు పర్సంటేజ్ అనేది పెరిగితే యథావిధిగా మీ పింఛన్ అయితే వస్తుంది. మళ్ళీ పర్సంటేజ్ అనేది తగ్గితే కనుక మళ్ళీ మీకు యథావిధిగా పింఛన్ అనేది రద్దు అయిపోతుంది. ఇది ఒక అవకాశం ఉంది. మరి ఒకసారి మళ్ళీ కూడా రీవెరిఫికేషన్కి అర్జీ పెట్టుకోండి. చాలామంది మా పింఛన్లు పోయాయని చెప్తున్నారు. మరి చాలామంది నన్ను కూడా అడిగారు, నువ్వు వెరిఫికేషన్కి వెళ్ళావా అన్నా అని చెప్పేసి. నేను వెళ్ళాను, నాకైతే మనకు రీజన్గానే వచ్చింది పర్సంటేజ్, నాకు ఎటువంటి ఇబ్బంది లేదు, పర్సంటేజ్ అయితే వచ్చిందనమాట, ఇబ్బంది లేదు. అంతేకాకుండా మిగిలినటువంటి వారు ఎవరికి కూడా ఇక్కడ పెన్షన్లు తొలగించే అవకాశం లేదు. మరి ఏదైనా చిన్న చిన్న పొరపాట్ల వల్ల జరుగుంటుందని చెప్పేసి ప్రభుత్వ పెద్దలు చెప్తున్నారు కాబట్టి మనం దీంట్లో ఏకీభవించవచ్చు అనమాట. మరి మొత్తానికైతే రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క సెప్టెంబర్ నెల పింఛన్ల పంపిణీ అనేది సోమ మంగళవారాల్లో ఉదయం ఏడు గంటల నుంచి కూడా పింఛన్ పంపిణీ ప్రారంభమవుతుంది. పింఛన్లు అయితే తీసుకుని ఇక మరొకరికి అందరికీ ఉన్నటువంటి మరొక పెద్ద డౌట్ ఏంటంటే కొత్త పింఛన్లు ఎప్పుడు ఇస్తారని. మరి నువ్వు ఒక పది మరి నువ్వు సంవత్సరం నుంచి చెప్తున్నావు, ఇప్పటి వరకు కూడా పింఛన్లు ఏమి ఇవ్వలేదు, కొత్త పింఛన్లు కొత్త పింఛన్లు అంటావు, మరి పింఛన్లే రాలేదని చెప్పి చాలామంది అన్నారు. తప్పదన్నా, ఎందుకంటే ప్రభుత్వం ఇచ్చేటువంటి ఒకటి రెండు అప్డేట్స్ చెప్తూ ఉంటాను, అది ఖచ్చితంగా అయితే జరుగుతాయి, కానీ కొంచెం లేట్ అవుతుంది. ప్రభుత్వ నిర్ణయం అది మన చేతిలో లేదు కదా, మనం ఇచ్చేటట్టయితే మనం ఇచ్చేయచ్చు, కానీ ప్రభుత్వం దానికి ఒక జీవో ఇస్తారు, దాని తర్వాత అధికారికంగా ప్రకటన వస్తుంది, దాని తర్వాత అప్లై చేసుకోమని చెప్పేసి చెప్తారు. అప్పటి వరకు కూడా మనం వేచి ఉండాలి. మరి సెప్టెంబర్ నాలుగో తారీఖున కేబినెట్లో నిర్ణయం తీసుకుంటారని మన derangula Mahesh ఛానల్కి వచ్చినటువంటి సమాచారం. మరి ఒకవేళ నిర్ణయం తీసుకుంటే కనుక మీకు విత్ ప్రూఫ్తో నేను ఈ యొక్క అప్డేట్ అప్లో అప్లోడ్ అయితే ఇస్తాను మీకు, అంటే వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. మరి ఖచ్చితంగా చూడండి. ఇప్పటి వరకు కూడా మీరు ఈ యొక్క పింఛన్ల విషయంలో ఇంకా ఏదైనా కన్ఫ్యూజన్స్, మీకు ఏదైనా డౌట్లు ఉంటే కనుక ఖచ్చితంగా నన్ను కామెంట్ సెక్షన్లో అడగండి. మీ ప్రతి కామెంట్కు కూడా రీప్లై ఉంటుంది. తప్పకుండా మీకు మరింత మేలు జరిగే విధంగా కూడా మన ఛానల్ తరపున మీకు సంక్షేమ పథకాలను అమలే అమలు చే అమలే అంటే అమలు పొందేందుకు బాధ్యత తీసుకుంటాను. మరి వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ గంట ఆన్ చేయడం మర్చిపోవద్దు.